40 రోజుల ఉపవాస ప్రార్థనలో నాలుగో రోజులో ఉండడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప కృప. మీ కన్నీరు విడుచుట నేను చూసి తిని, మీ ప్రార్థన నేను అంగీకరించాను అన్నారాయన. గనుక ప్రతి ఒక్కరము కూడా కన్నీటితో ప్రార్థన చేద్దాం. నీకున్న సమస్య శోధన నుంచి విడుదల పొందుకుని సంతోషభరితమైన స్థితికి నీ దుఃఖమును ప్రతిదాన్ని కూడా సంతోషముగా ఆనందంగా ప్రభువే మార్చబడునుగాక. ప్రభు పేరిట మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప కృప. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనము, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగును. Your sorrow shall be turned into joy. Praise Lord. మనం ప్రతిరోజు కూడా అనేక శోధనలు మన మీదకి వచ్చేటప్పటికి, కలవరాలు, సమస్యలు మనం ఎదుర్కొనేటప్పటికీ చాలా రకాలుగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటున్నాము. ప్రతిరోజు రాత్రికాల సమయం ముందు నిద్రపోయేటప్పుడు నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, ఆ ఫ్యాన్ చూస్తూ ఆ సీలింగ్ చూస్తూ నువ్వు ఏడుస్తున్న పరిస్థితిని దేవుడు చూస్తున్నాడు. నీ కన్నిటిని నాట్యముగా మారుస్తాడు. నీవు పడుతున్న వేదనకరమైన పరిస్థితులన్నింటినీ కూడా సంతోషభరితంగా దేవుడు నడిపిస్తాడు. నువ్వేం కలవరపడద్దు, నువ్వేం దిగులు పడద్దు. దేవుని మీద భారం ఉంచినప్పుడు, ఆయనకు మనం అప్పగించినప్పుడు మనం దుఃఖపడతామంట. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడు ఎదుర్కొంటున్న ఆర్థికపరమైన సమస్యల్లో, అప్పుల ఊబిలో కూరుకుపోయావు. స్నేహితుల వైపు చూసినా, బంధువులు చూసినా వాళ్ళు నిన్ను దూరం పెడుతున్నారే తప్ప నీకెవరూ సహాయము చేసేటట్టుగా కనిపించట్లేదు. ఆనందము లేదు, అందాన్ని కోల్పోయావు, ఆరోగ్యాన్ని కూడా కోల్పోయావు. నీ కుటుంబంలో ఎక్కడుంది సంతోషం? ఏడుస్తూ బాధపడుతున్నావు. కనీసం నీ ముఖంలో చిరునవ్వు కూడా లేదు. ఏంటి సమస్యకు కారణం? ఈ ఇబ్బందికి కారణం ఏంటి? నీవెదుర్కొంటున్న కుటుంబ సమస్యలే కదా, నువ్వు పడుతున్న దుఃఖమే కదా. నువ్వెందుకు ఇంతకు ముందులాగా ఉండలేకపోతున్నావు? ఎందుకు ప్రార్థించలేకపోతున్నావు, ఆరాధించలేకపోతున్నావు, స్తుతించలేకపోతున్నావు, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నావు? ఇంతకుముందు ఆరాధించినట్లుగా ఇప్పుడు నీ మొహంలో చిరునవ్వు లేదు, సంతోషంగా దేవుని గణపరచలేకపోతున్నావు. ఏమవుతుంది? తాగుడు జీవితంతో ఉన్న నీ భర్తను బట్టే కదా, కుటుంబాన్ని పట్టించుకొని నీ భర్తను గురించే కదా, నీవు పడుతున్న సమస్యలను బట్టే కదా నువ్వెంతగానో కలవరపడిపోతూ దిగులు పడతా ఉంటున్నావు. అయితే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, నీ దుఃఖమును సంతోషంగా మారుస్తాడంట. Praise Lord. మీరు అనుభవిస్తున్న ప్రతి వేదనని మార్చగలిగిన శక్తి మనుషుల వల్ల కాకపోవచ్చేమో కానీ సమస్తమును కలుగు చేసిన దేవునికి ఇది చాలా చిన్న విషయం. ప్రభువా, నా స్థితి మార్చవా, నా గతి మార్చవా, నేను అనుభవిస్తున్న ఈ వేదనకరమైన పరిస్థితులన్నింటినీ మార్చి సంతోషభరితంగా సమాధానభరితంగా నన్ను నిలబెట్టవా అని అడిగితే అసాధ్యమైన కార్యాలు ప్రభువే సాధ్యపరుస్తారు. ఈ 40 రోజులు నువ్వు తీర్మానం చేసుకున్నావు కదా, మర్చిపోయావా? నాలుగో రోజులో మనం ఉన్నాం. దేవుని దగ్గర ప్రార్థన చేయాలని, ఒక ప్రార్థన అంశం గురించి, ఒక ప్రార్థన అవసరత గురించి, ఆత్మీయ వృద్ధి గురించి, ఆర్థికపరమైన సమస్యల గురించి, రోగ సమస్యల గురించి, కుటుంబంలో మనం పడుతున్న వేదనకరమైన ప్రతి పరిస్థితుల గురించి దేవుని దగ్గరే మోకరిద్దాం అనుకున్నావు కదా. దేవుని దగ్గరే ప్రాకులాడదాము, ప్రార్థన చేద్దాము, వేడుకుందాము, మొరపెడదాం అనుకున్నావు కదా.
మరెందుకు ఆలోచన చేస్తున్నావు? ఆయన దగ్గరే ప్రార్థించు. ప్రభువా, ఈ సమస్యల నుంచి నాకు జయమును కలుగు చేయి తండ్రి, నీవు తప్ప నాకు ఇంకొక ఆధారము లేదు. ముందుగా ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, మీకు కావలసిన అన్నింటినీ సమకూరుస్తానంటున్నావు ప్రభువా. ముందు నీ vakyam వినడానికి తీర్మానం చేసుకుంటున్నాను, నీ దగ్గరికే వచ్చి ప్రార్థన చేస్తున్నా, నిన్నే వెతుకుతున్నాను ప్రభువా, నీ మాట కొరకే నేను ఆశపడుతున్నాను, నీ అందే విశ్వాసం ఉంచుతున్నాను, నాకు ఇంకొక ఆశ లేదు, నాకు ఇంకొక ఆలోచన లేదు, నీవు తప్ప నాకు ఇంకొక ఆశ్రయమైనది ఏదీ లేదు ప్రభువా. మనుషులను నమ్ముకోవట్లేదు తండ్రి, కేవలము నీ మీదే ఆధారపడుతున్నాను అనే విశ్వాసముతో ఎప్పుడైతే దేవుని దగ్గర మొరపెడతావో నీ దుఃఖాన్ని నాట్యముగా దేవుడు మారుస్తాడో, నీ శ్రమను ఆశీర్వాదకరంగా మారుస్తాడో, నీ వేదనను సంతోషభరితంగా మారుస్తాడో, నీ అవమానాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడో, నీ నిందలను దీవెనగా ప్రభువే మారుస్తాడు. నీ కుటుంబం నిత్యం ఆశీర్వదించబడుతుంది. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే చాలా గొప్పవాడు. మనం దుఃఖపడాల్సిన అవసరం లేదు. మనల్ని క్షేమానికి నడిపిస్తాడు కదా ఆయన. తగిన సమయకాలం ముందు మనల్ని హెచ్చిస్తాడు కదా. మనకి శ్రేష్టమైన దాన్ని దేవుడు ఇస్తాడు కదా. ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయనే మన కుటుంబాల పట్ల కార్యాలు నెరవేరుస్తాడు. మరెందుకు భయపడుతున్నావు? ఎందుకంత కలవరపడుతున్నావు? ఎందుకంత దిగులు పడుతున్నావో? దేవునిని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాము. నా స్థితిని మార్చయ్యా, నా పరిస్థితిని మార్చయ్యా, ఇప్పుడు నేను పడుతున్న ప్రతి బాధలో నుంచి నాకు విడుదల కలుగుచే నన్ను లేవనెత్తు ప్రభువా. ప్రతిరోజు ఏడుస్తున్నా, ప్రతిరోజు కన్నీటితో బాధపడుతున్నా నా కుమారుని చూసినప్పుడు, అల్లుని చూసినప్పుడు, బిడ్డలు చూసినప్పుడు, స్నేహితులు చూసినప్పుడు, నా భర్తను చూసినప్పుడు, కోపిష్టి బ్రతుకుతో అక్రమ సంబంధాలకు బందీ అయిపోయిన నా కుటుంబం చెల్లా చెదురైపోయింది ప్రభువా. దయచేసి నా ఇల్లు అనే కుటుంబాన్ని కట్టు తండ్రి, నా జీవితాన్ని కట్టు ప్రభువా, నా బ్రతుకును కట్టు తండ్రి. నీవు కట్టకపోతే కట్టువారి ప్రయాస వ్యర్థమన్నావయ్యా. నీవు కాపాడకపోతే దాన్ని కావలి కాయవారు మేలుకొని ఉండుట కూడా వ్యర్థమే అంటున్నావు ప్రభువా. నీవు నా కుటుంబాన్ని కట్టి నన్ను నడిపించు ప్రభువా అని ఆయన దగ్గర మనమందరం ప్రార్థన చేస్తే కృప పొందుకోవా, దీవెన పొందుకోవా, ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఎవరు చెప్పారు నీకు నీవు దీవించబడలేవు? నీ శ్రమ, నీ కష్టం, నీ బాధను బట్టి చచ్చిపోవడమే తప్ప ఇంకొక మార్గం ఏమీ లేదు. ఇలా నీ జీవితాన్ని సాగించుకోవడమే తప్ప నీవు లాభాల బాటల్లో వెళ్ళలేవు, నీవు దీవించబడలేవు, ఈ సెటిల్మెంట్స్ అన్నీ కూడా అవ్వవు, ఈ గొడవలు తీరవు అనుకుంటున్నావేమో. ప్రతి దానికి కూడా తగిన సమయం అనేది ఉన్నది. నీవు బయటపడడానికి, నీవు ఎగ్జామ్స్లో పాస్ అవ్వడానికి, నీకు మంచి జాబ్ రావడానికి, నీవు ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి, ఆశీర్వాదకరంగా నీ జీవితం మార్చబడడానికి తగిన సమయము అనేది ఉన్నది. ఆయనే నిన్ను హెచ్చించేది. మనుషుల వైపు చూడబాక. సాతాను అంటాడు దేవుని వాక్యానికి లోబడబాక అంటాడు. కానీ దేవుని సేవకుడిగా చెప్పగలను, మనం ఎప్పుడైతే తగ్గించుకుని విధేయతగా దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తామో సాతాను క్రియలు మీ మధ్య పని చేయడానికి అవకాశం ఉండకూడదు. నిన్ను ముందుకు సాగనీట్లా, నిన్ను ప్రార్థన చేయనీట్లా, ఈ 40 రోజుల్లో కనీసం దేవుడి దగ్గరికి కూడా రానీయట్లేదు. నిన్ను దేవునికి దూరము చేస్తున్నవన్నీ కూడా విడుదల కలగాలి.
చుట్టుపక్కల చూస్తున్న సేవకులను కానీ లేకపోతే పరిశుద్ధుల గుంపు కానీ ఎవరిని చూడబాకండి, దేవుని వైపే మనము చూద్దాము. వ్యాధులతో బాధించబడేలాగా చేస్తున్నాడు కదా, నీతిమంతులను ఎదిరించేలాగా చేస్తూ ఉంటున్నాడు కదా, మన హృదయాన్ని చెరిపేలాగా చేస్తున్నాడు, అబద్ధాలు మాట్లాడేలాగా చేస్తున్నాడు, పాపపు క్రియల్లో ఉండేలాగా చేస్తున్నాడు. మన జీవితంలో ప్రేమ లేకుండా, సంతోషం లేకుండా, హత్తుకుని కుటుంబంలో ఎంత సంతోషంగా గడపాల్సిన మీరు కాస్త ఏమైపోతున్నారు? మీ జీవితం, మీ బ్రతుకును చూస్తే ఎక్కడ పడితే అక్కడ కష్టమే నష్టమే కనిపిస్తూ ఉంటుంది కదా. ఇప్పుడైనా దేవుని దగ్గర లోబడి జీవిద్దామో, పరిశుద్ధ జీవితాన్ని జీవిద్దామో. దేవా నా జీవితాన్ని మార్చు ప్రభువా అని దేవుని దగ్గరే బ్రతిమలాడుకుంటూ ప్రాధేయపడుతూ, ప్రభువా నీ ఎడలే భయభక్తులు కలిగి ఉంటానని ఎప్పుడైతే నువ్వు మోకరించి ప్రభు దగ్గర వేడుకుంటావో దేవుడు మీ అందరి జీవితాల్లో అనుగ్రహించబడునుగాక. నీవు చేస్తున్న పనిని పక్కన పెట్టి నాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవించు. ప్రభువా, ఇప్పుడు వరకు నీకు విరుద్ధంగా నడిచాను, నీకు ఇష్టం లేని పనులు చేశాను, మీకు ఆయాసకరమైన కార్యాలు నేను చేశాను ప్రభువా. కానీ నీ మాట ద్వారా ఈ 40 days నేను నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ వేడుకుంటానని ఇప్పుడే మోకరించు. ఎక్కడున్నావో అక్కడే తలలు వంచి కనులు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించు. కృపా సత్య సంపన్నుడా, మా గొప్ప దేవా, నీ కృప కలిగిన దయగలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. దేవా, మేము దుఃఖిస్తాము కానీ మా దుఃఖమును సంతోషంగా మారుస్తానని మాతో ఎంతో చక్కగా మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. ఈ లోక సంబంధమైన అనేక దుఃఖాలతో మేము బాధపడుతున్నాము తండ్రి, దయచేసి మాకు విడుదల కలుగు చేయండి ప్రభువా. మా ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని, ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యేలను, ఎంపీలను ప్రభువా, ప్రతి ఒక్కరి చుట్టూ ప్రతి డిపార్ట్మెంట్ని మీరు దీవించండి. ఈరోజు జరుగుతున్న సర్జరీలని, డాక్టర్ని, పేషెంట్స్ని, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని, ఇంజనీర్స్ని, డ్రైవర్స్ని ప్రభువా, అనేక పని చేస్తున్న బిడ్డలందరి చుట్టూ నాయన నీ కాపుదల మీరు కలుగు చేయండి. ఎంతోమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ప్రభువా. బీపీలతో, షుగర్లతో, గుండె సమస్యలతో, కిడ్నీ సమస్యలతో, నడుము నొప్పితో, లివర్ సమస్యలతో, కడుపులో ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు. మోకాళ్ళు, గొంతు, క్యాన్సర్, పీసీఓడి, థైరాయిడ్, ఇలా అనేక రకాలైన గర్భఫల సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి. వారికి ఎదురవుతున్న ప్రతి బంధకాల నుంచి నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగు చేయండి ప్రభువా. నీ దగ్గర ప్రాకులాడి ప్రార్థన చేసిన వారిని వదిలిపెట్టరు కదా ప్రభువా. ఒక్కసారి నీ హస్తము ద్వారా, నీ కృప ద్వారా నీ బిడ్డలు ఏదైతే ఏ అవసరతతో అయితే నీ దగ్గర మోకరించి ప్రార్థన చేస్తున్నారో వారి ప్రతి ఒక్క అక్కర అవసరత కూడా యేసు నామములో తీర్చమని వేడుకుంటున్నాం. మీ దగ్గరే అడుగుతున్నాం ప్రభువా, మీ దగ్గరే ప్రాధేయపడుతున్నాము తండ్రి. మా జీవితాల్లో వెలుగులు నింపమని, కృప కలుగు చేయమని, సమాధానమును కలుగు చేయమని, అలాగే ఈ పరిచర్యను మీరు దీవించండి. యూట్యూబ్ పరిచర్యను, అలాగే మందిర నిర్మాణాలు చేస్తూ ఉంటున్నప్పుడు మీ సహాయమును మాకు అనుగ్రహించి బలపరచమని, పరిచర్యను నానాంతగా అభివృద్ధిని దయచేయండి. ఈ వాగ్దానం విని అనేక మంది బలపరచబట్టకు కేవలం నీ కృప మాకు కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని కింద కామెంట్ రూపంలో ప్రార్థన అవసరత తెలియచేస్తున్నారు ప్రభువా. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు, వారన్నీ కూడా విడుదల పొందుకుని వారి సమస్యలన్నీ కూడా పోయి సంతోషభరితంగా ముందుకు సాగుటకు నీ కాపుదల దయచేయండి తండ్రి. అలాగే ఫోన్ కాల్స్ ద్వారా తెలియచేస్తున్న ప్రార్థన అవసరతలు వారికి ఉన్న ప్రతి ఇబ్బంది నుంచి కూడా విడుదల కలుగు చేసి సంతోషముతో సమాధానముతో మా దేవుడు మా పట్ల ఘనకార్యాలు చేశాడని చెప్పుకొనుటకు మీ సహాయమును మా అందరికీ కూడా అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. ప్రతిరోజు ఉదయకాలమందు 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. అలాగే ఈ వాక్యాన్ని మీ స్నేహితులకి బంధువులకు కూడా షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి గురించి ప్రార్థన చేద్దాము. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ పరిచర్య అభివృద్ధి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని ఆత్మ మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి స్థిరపరిచి బలాభివృద్ధిని దయచేయబడను గాక. ఒకే ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకే లైన్ ఉంటుంది కాబట్టి ఒకవేళ బిజీ వచ్చినా మరలా మీరు ప్రయత్నం చేయండి. ఒకవేళ నేను వేరే ప్రార్థనలో ఉంటే కనుక సమయం చూసుకుని మళ్ళీ నేను మీకు రిటర్న్ కాల్ చేస్తాను. ప్రభు ఆత్మ మీ అందరికీ తోడై ఉండును గాక. God bless you all. Praise Lord. రేపటి వాగ్దానంలో కలుద్దాం.